నా పేరు Neerukonda Veeram Chowdary, Rajanagaram Bharatiya Janata Party assembly convener. రేపు భారతదేశ ప్రధాని గారైన నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదో సంవత్సరం జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ఈ దేశానికి చేసిన సేవ గురించి చెప్పుకుంటూ చెప్పుకుంటే అది ఎప్పటికీ తరగదు. ఎందుకంటే ఒక బీసీ ముద్దుబిడ్డ గుజరాత్లో పదమూడు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి ఈ రోజున ఏకద్రాటి మీద మూడోసారి ప్రధానమంత్రిగా కూడా భారతదేశమే ఒక పెద్ద దేశంలో నూట నలభై కోట్ల దేశంలో మూడోసారి కూడా ప్రధానమంత్రిగా ఎన్నుకోబడతాం. అది భారతీయ భారతీయ జనతా పార్టీలో మేము ఉన్నందుకు, అలాగే భారతీయులు అయినందుకు మేము అందరం గర్విస్తున్నాము. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మనం చాలా భయంకరమైన ప్రపంచాలు అన్నీ కూడా ఒక భయంకరమైన వాతావరణంలో కరోనా మహా కరోనాతోటి చాలా అట్టడి అట్ట చాలా భయాందోళనతో ఉన్నా కూడా ప్రపంచ దేశాలు కూడా అన్ని భయంతో ఉంటే ఎక్కడా కూడా వారి మనోధైర్యాన్ని ఎక్కడ మొహంలో కనపడనివ్వకుండా దేశ ప్రజలందరికీ భరోసా ఇచ్చి వ్యాక్సిన్ ఉచితంగా ఇచ్చి ప్రపంచ దేశాలకే వ్యాక్సిన్ కూడా మన భారతీయ సైంటిస్టుల ద్వారా తయారు చేసిన భారత మన వ్యాక్సిన్ని ప్రపంచ దేశాలు కూడా ఇచ్చి ఎన్ ఎన్నో ప్రాణాలు కాపాడిన ఘనత మన ప్రధానమంత్రి గారు. అలాగే ఆ సమయంలో పనికి వెళ్ళలేని మధ్యతరగతి కూలీ నాలి చేసుకున్న వాళ్ళందరికీ కూడా, బిలో పావర్టీ ఉన్న వాళ్ళందరికీ కూడా ఉచిత బియ్యం ఇప్పటికీ కూడా ఇస్తున్నారు, ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా. అలాగే దేశం మన రాష్ట్రము డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తే ఎంత అభివృద్ధి జరుగుతుందో అన్నది గతంలో మేము పదే పదే చెప్పేవాళ్ళము. అది ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి సారథ్యంలో మన ఆంధ్ర రాష్ట్రం ఈ పదిహేను నెలల బట్టి ఏ విధంగా అభివృద్ధి జరిగిందో మన రాష్ట్ర ప్రజలు ప్రత్యక్షంగా చెప్పక్కర్లేదు, చూశారు ఏ విధంగా మన. అలాగే అన్ని పథకాలని కూడా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక ప్రయారిటీ ఇచ్చి మనం ఆదుకున్నందుకు వారికి మనం అందరం కూడా నా మా పార్టీ తరఫున, మన అందరం రాష్ట్ర తెలుగు రాష్ట్ర ప్రజల తరఫున వారికి భగవంతుడు ఇంకా ఆరోగ్యం ఇచ్చి ఒక మనోధైర్యం ఇచ్చి ఈ దేశాన్ని మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా వారిని భగవంతుని కోరుకుంటూ, వారు ప్రధానమంత్రిగా అయిన తర్వాత ముందు పేదలందరికీ బ్యాంక్ అకౌంట్ ఉండాలని జీరో బ్యాలెన్స్ అకౌంట్ ఓపెన్ చేద్దాం. అలాగే స్వచ్ఛ భారత్ అంటే ఒకసారి శుద్ధి శుభ్రం చేసుకుని మన ఇల్లు మన ఇల్లు ఒకటే కాదు పరిసర ప్రాంతాలు కూడా శుభ్రంగా ఉండాలని స్వచ్ఛ భారత్ అన్నది పెద్ద పెద్ద సినిమా యాక్టర్లని పేరున్న ఇండస్ట్రీస్ని కూడా పెట్టి స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ చేస్తాము. అలాగే సనా ఎప్పటి నుంచో మన యోగా దాన్ని ప్రపంచ దేశాల్లో కూడా యోగాని తీసుకెళ్ళి యోగా దినోత్సవం చేయించాం. వారు ప్రధానమంత్రి అయిన తర్వాత మన ఆరోగ్యానికి ఏదైతే మనకి గాలి కావాలో, ఊపిరి మనకి ఆక్సిజన్ కావాలో దాన్ని దాన్ని ఒక మహత్వమైన యజ్ఞంగా తీసుకుని తల్లి పేరు మీద ప్రతి ఒక్కళ్ళు ఒక ఒక మొక్కని నాటాలని ఒక మహత్వమైన కార్యక్రమం చేస్తాం. అలాగే స్వచ్ఛ భారత్తో పాటు జన్ధన్ మెడిసిన్స్ ఏదైతే మందులు తక్కువ ధరకి మనకి అందుబాటులో తెచ్చి గ్రామాల్లో కూడా నూట పదిహేను మందుల్ని ఉచితంగా ఇచ్చేలా చేస్తాము. అలా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు దేశ ప్రజలను దృష్టిలో పెట్టుకుని ప్రపంచ దేశాలని కూడా భారతదేశంలో భారతీయులు అని గర్వంగా తలెత్తి తిరిగేలా చేసిన ఘనత మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అలాగే వారు వారు ఉక్రెయిన్ యుద్ధాన్ని కూడా మా ఆపి రష్యాతో మాట్లాడి వాళ్ళతో ఒక యుద్ధాన్ని ఆపుతూ అంటే మామూలు విషయం కాదు. ఆ యుద్ధాన్ని ఆపి భారతీయులందరినీ సురక్షితంగా మన మన దేశ మన దేశాలను తెప్పించిన తర్వాత మళ్ళీ వాళ్ళు యుద్ధం చేసుకున్నారు. అలాంటి యుద్ధాన్ని కూడా ఆపి, అలాగే మొన్న సింధూర్ ఏదైతే పాకిస్తాన్ వాళ్ళకి ఉగ్రవాదులకి ఒక మహిళల చేతే ఎలాగైతే అయినా ఎంత దా మహిళలకి ఎక్కడైతే అన్యాయం జరిగిందో అదే మహిళలతోటి ఉగ్రవాదుల్ని తుదిమట్టించారు. ఇలా చెప్పుకుంటూ పోతే వారి డెబ్బై ఐదు సంవత్సరాల్లో చేసిన వచ్చిన సందర్భంలో మనకి డెబ్బై ఐదు గంటలు కూడా సరిపోవని నా అభిప్రాయం. ఎందుకంటే వారు నిరంతరం దేశం కోసం అన్నీ వదులుకుని ఒక విశ్వ గురువులాగా అక్కడ గుజరాత్ అయిపోయిన తర్వాత మన భారత రాష్ట్ర భారతదేశ ప్రధానమంత్రిగా వారు పూర్తి సమయం ఇచ్చి దేశం కోసం అంకితమైన మహనీయుడు. వాళ్ళ తల్లి పోతే కూడా దర్శన సంస్కారాలన్నీ చేసేసి పది గంటలు మళ్ళీ ఐదారు గంటల్లోనే వారు మళ్ళీ ప్రధానమంత్రి ఆఫీసర్ కార్యాలయానికి వచ్చి దేశం పనుల మీద నిమగ్నమయ్యారు. ఇటువంటి నిబద్ధత కలిగిన ప్రధానమంత్రి గారికి ఇంకా ఆ భగవంతుడు ఆయుష్ ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్తుందా వారి ఆరోగ్యానికి వారి వారికి భగవంతుడు ఆశీస్సులు ఉండవలసిందిగా కోరుతూ వారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.